అంటే ముందు మీ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటో తెలుసుకోండి. మీకు జబ్బు ఫ్యామిలీలో ఉండొచ్చు, చెప్పలేము. అంటే ఫ్యామిలీ హిస్టరీ అంటాం. సో బేసిక్గా modifiable risk factors, non modifiable risk factors అంటాం. నాన్ మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ కింద మీ జీన్స్తో, అంటే తల్లిదండ్రుల నుంచి కానీ మీ ఫోర్ ఫాదర్స్ నుంచి వచ్చే రిస్క్ ఏదైతే ఉందో దాన్ని మనము మాడిఫై చేయలేము. సో జెనెటిక్ ఇన్హెరిటెన్స్ మాడిఫై చేయలేము. వయస్సుని మాడిఫై చేయలేము, ఎందుకంటే progression of age cannot be stopped. అంటే మీ వయసుని పెరగడాన్ని మీరు ఆపలేరు. ఈ నాన్ మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ మన కంట్రోల్లో లేవు. At the same time, modifiable risk factors, let's say ఊబకాయం, ఒబెసిటీ. ఒబెసిటీ మన కంట్రోల్లో ఉంది. ఒబెసిటీ నుంచి వచ్చే మల్టిపుల్ డిసీజెస్, అంటే ఒబెసిటీ నుంచి డయాబెటీస్, ఒబెసిటీ నుంచి షుగర్, ఒబెసిటీ నుంచే కొలెస్ట్రాల్, ఒబెసిటీ నుంచి స్నోరింగ్ ఇష్యూ. సో ఒబెసిటీ నుంచి ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇవన్నీ మన చేతుల్లో ఉన్నాయి. సెడెంటరీ లైఫ్ స్టైల్ మన చేతుల్లోనే ఉంది. మనకుండే అలవాట్లు, స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ ఇంటేక్ కానీ, కొంతమంది రిక్రియేషనల్ డ్రగ్స్, మత్తు మందు, సో ఇవన్నీ వాడతారు. ఈ వాడకాలు ఇవన్నీ మన చేతుల్లో ఉన్నాయి. So non modifiable risk factors మన చేతుల్లో లేవు. Non modifiable risk factors మన చేతుల్లో ఉన్నాయి. మన చేతిలో ఉన్న వాటిని మనం కంట్రోల్లో ఉంచుకుందాము ఒకటి.